హాయ్ రవి అని నేను అంటానికి రవి కనిపించడు. మాధవి అని నువ్వను.
హాయ్ మాధవి అన్నా కూడా కనిపించదు.
ఇవాళ వచ్చేసరికి
మేమిద్దరం కనిపించకుండా జస్ట్ రీల్ చేస్తున్నాము. కలంకారీ కాటన్ శారీస్ రేపు శనివారం special collection, special designs, qualities అన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియోలో అయితే ఎవరు మిస్ అవ్వద్దు, చక్కగా వీడియో చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
రేపు ఉదయము 11 కల్లా మీకు వీడియో రిలీజింగ్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఎక్స్ట్రాడినరీ కలెక్షను అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే కనుక డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఈసారి కొత్తగా వచ్చాయి. మీ అందరి కోసం మాత్రమే మనం డిఫరెంట్గా కలెక్షన్ కోసం రవి గారు సపరేట్గా మీకు సెలెక్షన్ చేస్తారు. ఓకేనా?
స్టాక్ పర్చేస్ చేశాను అనమాట. మంచి డిజైన్స్ ఫుల్ వీడియో కూడా చేస్తున్నాను.
ఓకే,
రేపు మార్నింగ్ వీడియోలో కలుద్దాం. Bye, see you.
11కి రెడీగా ఉండండి. Okay, bye.
ఉంటారు మన వాళ్ళంతా 11 కల్లా, డౌటే లేదు అందులో.
Okay, thank you. Thank you.